Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మీకు మన గోమయం అంటాం కదా, ఆవుపేడ. సో సంక్రాంతి నెల మొదలెట్టిన తర్వాత ప్రతి తెలుగింటి వాళ్ళు కూడా ఇంతకుముందు అయితే ప్రతి ఇంట్లో ఆవులు ఉండేవి, లేదా ఇంటి పక్కనైనా తెచ్చేసుకుని గొబ్బిళ్ళు ఖచ్చితంగా పెట్టేవాళ్ళు. సో ఇప్పుడైతే వీలు కుదిరిన వాళ్ళు మాత్రమే పెట్టగలుగుతున్నారు. ఇంకా మేమైతే చిన్నప్పుడు బాగా పెట్టేవాళ్ళం. సో చాలా పేడ తీసుకొచ్చి చాలా గొబ్బిళ్ళు అయితే పెట్టేవాళ్ళం అండి. సో ఆవు నుంచి వచ్చిన ప్రతీదీ కూడా మన గోమాతలో సకల దేవతలు ఉంటారు అని అంటారు కదా. ఏ పార్ట్ని ఆ గోమాత శరీరంలో ఏ పార్ట్ని మనం పూజ చేసినా కూడా సకల దేవతలను పూజించినట్లే. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, లక్ష్మీదేవి ప్రతి అందరు దేవతలు కొలువై ఉన్నది మన తెలుగింటి మన గోమాత అండి. సో గోమాత నుంచి వచ్చింది ఏదైనా ఆ గో పంచకం అయినా కూడా గోమయమైనా కూడా పరమ పవిత్రమైనవిగా మనం భావిస్తాము మన ఇళ్లల్లో, తెలుగు ఇళ్లల్లో. సో ఇంకా ఈ సంక్రాంతి పండుగ అయితే చూడండి, మేమైతే ఇలా గొబ్బిళ్ళు చేసాము. ఇది అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర మా అక్క చేస్తుంది, నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. మనం గొబ్బిళ్ళు చేసేసి చాలామంది అయితే ఫ్రెష్గా తెచ్చుకుని ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే ఫ్రెష్గా తెచ్చుకుంటారు, లేదా కుదిరిన వాళ్ళు ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు, లేదంటే మనం అంత ముందు రోజు తీసుకుని వచ్చి కూడా పెట్టుకోవచ్చు, ఏమవదు. ఇంకా ఇలా తయారు చేసిన గొబ్బిళ్ళని ముగ్గుల్లో పెట్టి చాలా అందంగా అలంకరిస్తారు. సో చాలామంది అయితే నెలంతా పెట్టి ఆ నెలలో ఆ పిడకలు వస్తాయి కదా, కొట్టిన పిడకలు, ఆ పిడకలతో పండగ రోజు పొయ్యి వెలిగించి ఆ పిడకలతో పరవన్నం వండి లక్ష్మీదేవికి, మహాలక్ష్మీదేవికి పెడితే చాలా అంటే చాలా ప్రీతికరం మహాలక్ష్మీదేవికి. అండ్ ఇంకా మనం దీపావళి పండగ రోజు అయితే ఆవు మన గోమయంతో ప్రమిదలు వెలిగించేటప్పుడు ప్రమిద కింద కూడా పెడతామండి. సో మేమైతే ఇలాగే చేస్తాము. అండ్ చూడండి, ఇలా అలంకరించుకోవాలి గొబ్బిళ్ళు చేసిన తర్వాత అందంగా ఒకటి తల్లి ఒకటి పిల్ల సపరేట్గా పక్కన పెట్టి మిగిలిన గొబ్బిళ్ళు మామూలుగా ఇవన్నీ వేస్తారనమాట. సో పసుపు కుంకుమ ముగ్గుతో అలంకరించి తర్వాత పువ్వులు కూడా వేసి ఇలా పెట్టాలి అందంగా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గొబ్బిళ్ళు. సో ఇంకా హరిదాసులు ఇంకా చాలామంది వస్తూ ఉంటారు కదా. సో గొబ్బిళ్ళు భోగి రోజు చాలా సందడిగా ఉంటుంది పల్లెటూరులో వాతావరణం అయితే. అండ్ సంక్రాంతి పండుగ అనగానే ఇంటి నిండా వడ్లతో, రేగిపళ్ళతో, ఇంకా చాలా వంటకాలు కూడా, పిండి వంటలు కూడా చాలా చేస్తారు కదా. సో ఆ వాతావరణం అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి అందరి ఇళ్లల్లో. మా అమ్మ ఉన్నప్పుడు కూడా మేము మా పుట్టింటికి వెళ్ళేవాళ్ళము. సో మా అమ్మగారు లేరు కాబట్టి నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అండ్ చూడండి, ఇలా డెకరేట్ చేసిన తర్వాత మనం ఎక్కడైతే ఆవు పేడని గొబ్బిళ్ళలాగా తయారు చేస్తామో అక్కడ కూడా ఒక చిన్న ముగ్గులాగా వేసి అక్కడ కూడా పసుపు కుంకుమ వేసి గొబ్బిళ్ళు కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఒక రకంగా సంతోషంగా అనిపించినా ఒక రకంగా ఏంటంటే ఇలాంటివన్నీ కనుమరుగైపోతున్నాయి కదా. సో చిన్నప్పుడు ఇలా చేయడము ఇవన్నీ గుర్తొస్తున్నాయి. మేమైతే ఇప్పుడు కొంచెం సిటీ కాబట్టి అక్కడ అసలు మాకు అవైలబిలిటీ లేదు. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే అవైలబిలిటీ ఉంది. చూడండి, ముగ్గు చాలా అందంగా ఉంది కదా. గొబ్బిళ్ళు పెడితే సూపర్ కళగా అనిపిస్తుంది అండ్ చాలా హెల్దీ కూడా. ఆవు పేడతో మనం సాంబ్రాణి పొగ వేస్తాం కదా ఇంట్లో ధూపం వేసేటప్పుడు, ఆ ఆవు పేడతో చేసిన పిడకల్ని ఆ ధూపంలో వేసి దానికి సాంబ్రాణి పొగ వేయడం వలన ఆ పిడకలతో చాలా మంచిది. ఆ స్మెల్ పీల్చినా కూడా చాలా మంచిదండి. గోమయం ఎంత పవిత్రమైనదో గో పంచకం కూడా అంతేనండి. ఇంటి నిండా చల్లుకోవడము, మనం అందులో వాటర్లో వేసుకుని స్నానం చేయడము, లేదా కొంతమంది డైరెక్ట్గా మనం తాగడము అలా చేస్తూ ఉంటారు. చాలా రోగాలు కూడా పోతాయని చెప్పేసి మన సైంటిస్టులు కూడా ప్రూవ్ చేసింది గోపంచకం అయితే. సో క్యాన్సర్ లాంటి అలాంటి రోగాన్ని కూడా మన నయం చేసే ఒకే ఒక న్యాచురల్గా దొరికేది మనకి ఏది అంటే గో పంచకమేనండి. సో వీడియో ఏమైనా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.